అబ్బోడు ఎట్లా ఈరోజు మంచిగా జరగాల. నీ అవ్వ ఏంద్రా గింతానం నాలో ఉంది అబ్బోడు. నేను షాంపులు తెచ్చినా అయిపోయింది. నా కొత్త ఫోన్ లేదంటారేంద్రా? ఎట్లనా చేసి అంపోడు నమ్మి నాకు కొత్త ఫోన్ తెచ్చుకో. అప్పుడు చెప్తారా కొత్త ఫోన్ తెచ్చుకోండి మీకు, ఇప్పుడు కాదు. కడుతా కడుతా
ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో.
బాగా
అన్న ఏం మన ఎన్నుకోదా ఎన్
వేసినారా చూసినావారా ఎట్లా
ఏం రమ్మల్లో నా సెల్ టక్ టక్ అవుతుంది.
అరే ఈ ఫోన్ స్ట్రక్ అవుతుందని కొత్త ఫోన్ బుక్ చేసినారా? ఏమనుకున్నావు ఇప్పుడు వస్తుందిరా నా ఫోను. అరే ఫోన్ వచ్చింది. హలో ఎవరు? పార్సలా? నాదే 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 నాదే. ఏ ఏ ఏడే ఉన్నారు? వస్తున్నా వస్తున్నా. అరే నా ఫోన్ వచ్చిందిరా. అరే నా ఫోను నా ఫోను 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 మేమే మేమే ఏడుంది ఫోన్?
మల్లేష్ అంటే మీరేనా? ఓటీపీ ఓటీ ఓటీ చెప్పు, ఓటీ ఓటీ.
ఓటీపీ తీసుకో. O T P nine three nine eight four eight. Okay నా ఫోను Phone
Okay, ఫోనా? Super sir, congratulations.
Phone phone ఇది కడవండి. అరే అరే ఇప్పుడు మూడు కెమెరాలు రా. అరే నాలుగు రా.
ఎంత బాగుందన్నా,
అరే ఎట్లుంది నా ఫోను? అరే
బాగుందన్న, మంచిగా ఉందన్న.
అరే పిన్ వచ్చిందిరా. అరే యా పిన్ రా నాకే.
ఎంత బాగుందన్న ఫోన్.
అరే ఉండరా ఓకే.
వావ్,
అరే అబ్బా ఫోన్ రా. అరే ఏంద్రా ఇది? అరే ఆ ఏమనుకుంటే మరి మళ్ళీ అని ఫోన్ అంటే.
ఫోన్ రేట్ ఎంతనా?
అరే ఇరవై వేలు రా ఫోను.
అమ్మ ఇరవై వేలా?
అరే మన ఇంటర్ ఎగ్జామ్ రాసినా కదా, ఎట్లా వచ్చినాయి?
అవునన్నా, మూడు సబ్జెక్టులు పోయినాయి.
ఏంది సబ్జెక్టులు పోయినాయా?
అవునన్నా, ఫెయిల్ అన్నా.
అంటే ఫెయిలా? అరే మరి ఎట్లా రా ఫెయిల్ అంటే?
చచ్చిపోదాం అనుకుంటున్నాను అనుకుంటున్నా.
ఏంది చచ్చిపోతావా రా? అరే ఇంటర్ ఫెయిల్కే చచ్చిపోతావా రా?
మరి ఏం చేయాలంట?
అరే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళే సచిన్ టెండూల్కర్ ప్రపంచం అంతా గుర్తించే స్థాయికి పోయినరా, నువ్వు ఇంటర్ ఫెయిల్ చచ్చిపోతావు అంటావు కదరా.
నాకంత టాలెంట్ ఉందా?
అంటే సచిన్ టెండూల్కర్ లెక్క అమ్మంటలేరురా, ఏదో ఒక బిజినెస్ పెట్టొచ్చు గారా.
బిజినెస్? ఏ బిజినెస్ పెట్టాలి?
అరే గా గుడి చేయొచ్చు గారా.
ఏం గుచ్చా?
గదేరా గా కోళ్ళు కొంగలో జాగుతారు గారా. ఏమైందిరా?
ఈ
అరే మనం ఈత పోతున్నామా బిజినెస్ చేయడానికి పోతున్నామా?
అరే ఈతకేరా,
మనం కర్రీ ఈడేస్తే ఆడదే ఇటు ఐదు ఆడలు మునుపులాడ పెట్టాలా?
మరి అదే పెడతాము.
మరి ఆడ పోతలేరు.
అవి ఫోన్ రారా, నిజంగా అంటే మనం ఈత పోయి
అవునా? ఏ అవునా, నేను రేపు.
ఆ.
బా ఎండ చంపుతుందనా.
ఆడ్రా కొత్త ఫోన్ వల్ల ఎట్లుందిరా?
అరే ఏడన్నా ఎత్తుకొచ్చినావారా?
ఏంది ఏడం ఫోన్ దొరుకుతుంది నువ్వు చెప్తున్నావు?
మరి ఎక్కడిదిరా అది?
కొనుక్కొచ్చినా.
ఏంది పైసలు కొనుక్కొచ్చినావా?
కొత్త ఫోనా? ఏ కొంచెం చూ, ఏది
ఏ జరగ, ఏ జరగ, ఫోన్ పడిపోతున్నావు.
అరే ఎంత బాగుందిరా ఇది.
ఏ జరగ, ఏ జరగ, మాసిపోతుంది ఫోన్,
చూస్తాందా? ఏ చూడండి బాబు,
అంటే మా ముట్టదారా?
మాసిపోతుంది. ఏంది మరి?
ఏ కొంచెం చూస్తాందా?
ఏ కొడతా మరా ఏమ్మా.
అరే
అరే చూసి రారా, నా కాడ కొత్త సెల్ లేదన్నారు కదా, చూసి రారా, కొత్త ఫోను ఉంది ఆరా మీ కాడ, చూపిరా.
అయినా మస్తుందిరా ఫోను.
అవును కదా. ఏ దాదా
అవును ఎటు పోతుండ్రు?
అరే మేము ఈత పోతున్నాంరా.
ఈతకు పోతున్నాం.
ఈతే పోతుండ్రా? తీ, నేను కూడా వస్తా.
ఏంది నువ్వు వస్తావా?
అవును మళ్ళా
అరే నువ్వు కొత్త సెల్లు తెచ్చినావు, ఈ రోజంతా బిజీనే ఉంటావు, గేమ్స్ ఆడతాడు, వాట్సాప్ చూస్తావు, యూట్యూబ్ చూస్తావు, ఇంకా మా అంతా వస్తావారా నువ్వు?
అవును కదా నువ్వు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్
చాలా మళ్ళా చూసుకోవచ్చు. ఫస్ట్ ఈత పోం పండి, పోం పండి.
అవునా? అయితే ఈత పోమా ఫోన్ పర్రా. అరే ఇంకేమన్నా దుంక వేసుడే.
మీరు ఫోను పైన నేను పెట్టుకుంటా అంటారా?
అరే ఇక ముంజకాయలు బాగానే ఉన్నాయి.
ఇక అవునా, ఈ చెట్టుకు పులుగేసిన
అయిపోయినా అంటే మస్తు ఉన్నాయి. ఎండ ఏం చంపుతుందిరా,
ఆహాహా.
చల్లగా ఉందిరా. అరే ఈ చింతకాయలు తెంపుకున్నాం ఏమైనా బిజినెస్ అవుతుంది కదా.
నిజమే.
అరే రారా టక్నా టక్ టక్నా రారు ఫోన్ రారు రా రా రే. ఇక ఈడే ఉంటే ఇంకా స్నానం చేయాలి ఇక నువ్వు.
అరే ఏమున్నారా నీళ్ళు, నా పై అంతా దుబ్బగా అయిందిరా, నన్ను దుంకుతారా ఇంకా?
నీళ్ళు ఫుల్ ఉన్నాయి.
అమ్మ తోడు వీళ్ళు
చూడొద్దు చూడొద్దు.
దుంకే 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 దుంకి
అరే మీరు దుంకుర్రా, నేను కూడా దుంకుతా. నా ఫోన్ ఈడ వెళ్తా, నా ఫోన్ గిట్లా ముట్టాలా? అమ్మతోడు ఫోన్ పెట్టుకొని దుంకేటట్లున్నా, ఈడ వెళ్తా. ఏమని ఎండగున్నది.
అమ్మతోడు, అరే ఎట్లా వేసిండ్రా కర్రు? ఈడ పట్టుకునిక లేగారా అడుందా?
అరే ఇది నా కర్ర.
అరే
నీళ్ళు బాగలే కదరా.
అరే నేను అంగి పిండేసి వస్తారా, మీరు ఆడుర్రి ముట్ట చేప.
అబేదా పోరా. ముట్టేసే దారు మారా.
ఆరేస్తా, నువ్వు తక్కువ స్నానం చేసే లోపు ఆరేది అయిపోయావు. ఫోన్ వస్తుంది. అరే మళ్ళీగా నీ ఫోన్కి ఫోన్ వస్తుంది.
నేను
ఇగో నేను ఎత్తుతా తీ.
ఏంటంటే ఫోన్ ఎందుకు ముట్టుకుంటున్నావు? నా ఫోన్ అది.
అరే ముట్టుకుంటే ఏమవుతుందిరా?
నువ్వేమన్నా పైసలు ఇచ్చినావా? నా ఫోన్ అది, ముట్టుకోకు నీవు. హలో, ఎవరు? ఈ కంపెనీకి అప్పుడు పని.
అరే కంపెనీ ఫోన్ వచ్చిందిరా.
అరే కంపెనీ అయితే కంపెనీ, నా ఫోన్ చేసిండ్రు, మీరెందుకు ముట్టుకుంటారా?
అరే ఇంకా ఫోన్ వచ్చిందా అని ముట్టుకున్నారా?
అరే నువ్వు అలా చెప్పకు, ఫోన్ ముట్టుకోవాలని ఏవేవో చెప్పుతూ.
మళ్ళీ కానీ ఫోన్ ఉందా?
మల్లిగాడు జోలో ఫోన్ పెట్టుకుండు. అరే అరే మళ్ళీ, అరే మల్లిగా ఫోన్ రా, ఫోన్ రా, ఫోను.
ఏ ఒక పని చెప్తే అర్థం కదా, ఫోన్ అడగకంటే అట్లే అడుగుతారు.
అరే నీ ఫోన్ నాకు కాదురా, నీ ఫోన్ నీ జోలు ఉందిరా.
నా ఫోన్ ఆ జోలు ఉండకూడదు, నీతో ఉంటదా?
అరే నీ జోల నువ్వు ఏడున్నారా?
నీళ్ళులా?
మరి నీ ఫోను
నా ఫోను నా ఫోన్
ఫోన్ జోలు ఎప్పుడని చూసినారా?
నా ఫోను
అరే అమ్మతోడు ఫోన్ నానిపోయిందిరా.
నా ఫోన్ ఆడలేదు.
అరే ఫోన్ రా
పైన కాకనే
నానిపోయిందిరా నీది.
నా ఫోన్ ఆడిపోయింది.
అరే అమ్మతోడు మొత్తం నానిపోయింది కదా.
అరే ఫోన్ నానిపోతారు, ముట్టుకొని మమ్మల్ని పట్టుకొని.
మా అవ్వ చూసి చంపుతుంది నన్ను.
అరే అమ్మతో మొత్తం నానిపోయినట్టుంది గారు.
ముట్టుకోకు.
అరే నానిపోయిన దాన్ని కూడా ముట్టుకొని వారా నీ ఇదే చూద్దాం.
అరే నీ అవ్వ గుంత నానిపోయింది నా ఫోను.
అరే షట్ అమ్మతోడు గిట్ట నానిపోయింది. అరే నీ దీన్ని నానితే ఏడుస్తారా?
ఆ, రే, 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 ఫోన్ నానిపోయిందా?
అరే
ఎట్లా నానిపోయిందా?
అరే ఆడు జోలు పెట్టుకొని దుంకినాడు.
ఏదే నీళ్ళు కాస్తుంది. బాగైందా ఇప్పుడు? ఇప్పుడు బాగైందా?
మొత్తం పోయింది.
అరే ఏడు అక్కర నీ ఫోన్ అని తీరి పో తీసుకోపో.
ఒక్కటి కూడా ముట్టానే. ఏ వానికి అట్టే కావాలరా.
అరే గా బియ్యంలో లేకుంటే గా సెల్లు చాపకన కండబోరా టక్కున పో.
ఏ పెంచులే అగ్గిలేసి వేపు.
నీళ్ళు పోతే పోతుందా?
ఆ బియ్యంలో వెళ్ళి బియ్యం సంచుల గారు ఆ బియ్యం సంచులో పెట్టు, నీళ్ళ కంటిన్యూ ఎగుతుంది పో.
పోతుందా?
పోతుంది.
నేను పోతా.
బాగా అవ్వా.
గట్లంటే ఏమిరా
ఏ అడిగితే ఒకసారి కూడా ఇచ్చేవాడు కదా ఫోను.
అంటే మనకి ఏ లేదో వానికి బాగా అయిందంటారు. వాడు ఎంత కష్టపడి సంపాదించుకున్నాడో ఏమో.
ఏ, నాకేం తెలుసు.
హాయ్ అండి, నా పేరు జయరాం. ఈ వీడియో ఎలా ఉందండి? బాగుందా? ఇంతకుముందు అప్లోడ్ చేసిన పెళ్లి పెట్టకలైన వీడియో మీకు బాగా నచ్చిందండి. ఈ వీడియో కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియో నచ్చకపోయినా ముందు ముందు తీసే వీడియోలు అయితే మీకు బాగా నచ్చుతాయి. ఎందుకంటే మాకు మంచి సపోర్ట్ లేదండి, కెమెరా లేదు, మైక్ లేదు. సో ఏదో ఫోన్తో అట్లా తీస్తున్నాం అంటే తీస్తున్నాం. ఇక ముందు వచ్చే వీడియోలు ఇట్లా తీస్తామని లేదండి. మీరు మంచి సపోర్ట్ చేస్తే ఒక కెమెరా కానీ మంచి మైక్ కానీ తీసుకొని అయితే ఖచ్చితంగా మంచి వీడియోలు తీస్తాం. అంటే మీ సపోర్ట్ అంటే ఏం లేదండి, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి పది మందికి షేర్ చేస్తే చాలండి. అది కూడా మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకుంటే మీ ఇష్టం. సో అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. సో అంతే, మళ్ళీ వచ్చే వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బై.